అందరికీ నమస్కారం. మా వీడియో చూడగానే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీన రాశి వారి జీవితంలో ప్రేమించిన వారు దూరం కాబోతున్నారు. మధ్య వ్యక్తుల వల్ల వీరు ఇబ్బందులు పడబోతున్నారు. ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలన్నది చెప్తాను. వీడియో చివరి వరకు చూడండి. ప్రేమించుకున్న వాళ్ళు విడిపోయిన భార్యాభర్తల గొడవలు స్త్రీ పురుష వశీకరణ ద్వారా అన్ని సమస్యలకి పరిష్కారం చూపబడును. చేతబడి నివారణ, సంతానం లేకపోయినా ఉద్యోగం, వ్యాపారం సమస్య ఏదైనా ఇక్కడ ఉన్న అఘోరా గురువు గారికి ఫోన్ చేయండి, మీ సమస్యలన్నీ తీరుతాయి. మీన రాశి వారి జీవితంలో ప్రేమించిన వారు దూరం కాబోతున్నారు. అయితే ఎలా దూరం కాబోతున్నారు అన్నది, మీన రాశి వారి జీవితంలోకి కొంతమంది మధ్య వ్యక్తులు ప్రవేశిస్తారు. ఈ మధ్య వ్యక్తుల వల్ల చాలా ఇబ్బందులు, ఆటంకాలు పడాల్సి ఉంటుంది. మనం ముఖ్యంగా తెలుసుకోవాల్సింది, మీనరాశిలో ఉన్నటువంటి ఆడవారు కానీ మగవారు కానీ వారు స్వచ్ఛంగా ప్రేమిస్తారు. అలాగే వారి యొక్క ప్రేమను వివాహం దాకా తీసుకెళ్ళాలి, పెళ్లి చేసుకోవాలని ఎంతో కష్టపడుతూ ఉంటారు. వీరికి ఎక్కువగా ఆటంకాలు వస్తూ ఉంటాయి, మధ్యలోనే విడిపోతూ ఉంటారు. ఎక్కువగా మీనరాశి వారిలోనే ఈ ప్రేమ విఫలాలు అన్నవి ఎక్కువగా జరుగుతూ ఉంటాయి. అయితే అందుకు గల కారణాల్లో మొదటిది మధ్య వ్యక్తులు. ఈ మధ్య వ్యక్తులు అనేవాళ్ళు వీరి జీవితంలోకి రావటం, లేదా వీళ్ళ స్నేహితుల్లోనో బంధువుల్లోనో చుట్టాల్లోనో ఉంటారు కదా. వీరు అరే వీరికి మంచి అమ్మాయి దొరికింది, లేదా వీరికి మంచి అబ్బాయి దొరికాడు, వీళ్ళు చాలా బాగున్నారు, ఈ అమ్మాయి సంతోషంగా ఉంటుంది అన్న ఒక చెడు ఉద్దేశంతో మీ ఇద్దరిని విడగొట్టడానికి రకరకాల ప్రయత్నాలు చేస్తారు. అలాగే మీరు చెడ్డవారని, మీకు చెడు అలవాట్లు ఉన్నాయని, గతంలో కూడా ఇంకెవరినో ప్రేమించి మోసం చేశారని, ఇలాగ రకరకాలుగా మీరుకి అపనిందలు పుట్టిస్తారు. అలాగే మీనరాశి స్త్రీల మీద కూడా ఈమె కరెక్ట్ అయిన మనిషి కాదు, గతంలో పది మందితో తిరిగిందనో, లేదు ఈ అమ్మాయి క్యారెక్టర్ అనేది డబ్బు కోసమే తిరుగుతుందనో, ఇలాగా చెడుగా చెప్పి మీకు మీరు ప్రేమించే వాళ్ళ మధ్య గొడవలు పెట్టేటువంటి ప్రయత్నం చేస్తారు. అయితే ఈ మధ్య వ్యక్తుల్ని మీరు దూరం పెట్టడం వల్ల మీకు చాలా మంచిది, లేదంటే చాలా ఇబ్బందులు పడేటువంటి అవకాశాలు కనబడుతున్నాయి. అలాగే వీరికి ముఖ్యంగా ఈ మధ్య వ్యక్తుల్ని మీరు దూరం పెట్టినట్లయితే కనుక మీ ప్రేమ సమస్యలు ఎటువంటి ఇబ్బందులు ఉండవు. అలాగే గతంలో ఇలాగే జరిగి మధ్య వ్యక్తుల మాటని మేము వాళ్ళు నిలదీయడం లేదా అనుమానం పెట్టడం ఇలాగ ఎన్నో జరిగినాయి గురువుగారు, మేము విడిపోయాం, మరి ఎలా కలవటం, ఎన్నో ప్రయత్నాలు చేసాం కలవలేదు అని బాధపడేటువంటి వారు కూడా ఉన్నారు. అలాంటి వారు ఈ గురువుగారిని ఒకసారి సంప్రదించండి. ఈ గురువుగారు స్త్రీ పురుష వశీకరణ ద్వారా మీరు ఇష్టమైనటువంటి స్త్రీని కానీ లేదా మీరు ఇష్టపడేటువంటి వ్యక్తులను కానీ మీకు వశం చేసి మీ జీవితంలో సంతోషాన్ని నింపేటువంటి ప్రయత్నం చేస్తారు. ప్రేమ అన్నది ఒక వ్యక్తిని చూసినప్పుడు ఒకేసారి కలుగుతుంది. అలాగ కలిగినప్పుడు ఆ ప్రేమ చాలా విలువైందిగా మారుతుంది. కాబట్టి మీరు చాలా జాగ్రత్త పడి ఆ ప్రేమను పెళ్లి దాకా తీసుకెళ్ళి వివాహం చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఇలాగ మధ్యలో ఉన్న సమస్యలు ఎటువంటివి ఉన్నా గురువు గారిని ఒకసారి సంప్రదించండి.